Hi guys, welcome back to our channel Jawali Talks. ఎట్లున్నారు అందరూ? మస్తున్నారులే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను శ్రీరామనవమి సందర్భంగా రామరసం ఏ విధంగా చేస్తున్నానని చెప్పి మీతో వీడియో చే షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ రామరసం ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు. కొంతమంది మిరియాలు వేసి చేస్తారు, యాలకులు వేసి చేస్తారు. ఇది నా స్టైల్ ఆఫ్ రామరసం అనుకోండి కొంచెం, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇక్కడ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి రామరసాన్ని చేస్తున్నాను. ఒకటేమో ఏమంటారు వాము అనమాట. వాము ఒక స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో వాము వేసి వన్ అవర్ ముందే నేను నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ వాము వాటర్ మనకు ఔషధంలాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు వెదర్ చేంజ్ అవుతుంది కదా, ఈ వాము వాటర్ని యూజ్ చేయడం వల్ల మనకి దగ్గు జలుబు రాకుండా, అలానే మనకి ఒంటికి చలువ చేయడంలో వాము చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే బెల్లం. బెల్లం ఒక కప్పు బెల్లంని తురిమి పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం మనకి ఈ ఎండాకాలంలో మనకి ఏంటిది తక్షణ శక్తిని ఇస్తుంది, ఎనర్జీని ఇస్తుంది అనమాట. ఎందుకంటే ఎండ దెబ్బ తగలకుండా మనకి కాపాడుతుంది. ఎండాకాలంలో చాలా నీరసించిపోతాం కదా, సో ఈ బెల్లం యూజ్ చేయడం వలన ఈ నీరసం అంతా తగ్గి మనము ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. ఈ రామరసం చాలా ఆరోగ్యమైనది, చాలా అమృతమైనది. అందరూ మీరు ఇంట్లో చేసుకొని తాగితే ఆరోగ్యంగా ఉంటారు. అలానే మీరు స్వామివారికి సమర్పిస్తే తనకి నైవేద్యం కూడా అయిపోతుందన్నమాట. సో ఈ రెండిటిని మనం మంచిగా కరిగేలాగా, అంటే బెల్లం మంచిగా ఈ వాము వాటర్లో కరిగితే మనకి టేస్ట్ అనేది అద్భుతంగా వస్తుంది అన్నమాట. మంచిగా కరిగేలాగా ఏంటి కలియబెట్టుకోవాలి. సో ఇలా కలియబెట్టుకొని మనకి స్వామివారికి సమర్పించుకొని మీరు ఇంటిల్లిపాది తీసుకొని ఆరోగ్యంగా ఉండండి అందరూ. నేను అలా ఈ బెల్లం పాయసంతో పాటు రామ రసంతో పాటు వడపప్పు కూడా స్వామివారికి సమర్పించి ఇంట్లో అందరం స్వీకరించామన్నమాట. ఇది నేను శ్రీరామనవమికి ఈ విధంగా చేశాను. మీరు ఏ విధంగా చేశారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. సో అందరికీ happy Srirama Navami. Thank you so much for watching this video. Once again మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంటిల్లిపాదికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. బాయ్.